రాముడే ఒక మాట అంటాడు, పౌరకార్యాన్ని యో రాజా నకరోతి దినే దినే సంవృతే నరకే ఘోరే పతితో నా అత్ర సంశయ. ఇలాంటి మాటలు గుర్తుపెట్టుకోవాలండి. కొందరు పదవిలోకి రావాలని తెగ సరదా, ఎందుకంటే అక్కడికి వచ్చి బోల్డు భోగాలు అనిపించవచ్చు, బోల్డంత దోచుకోవచ్చు, ఎన్నో అడ్డం పెట్టుకుని ఎంతో దాచుకోవచ్చు, ఈ సరదా. కానీ పాలకులు ఎలా ఉండాలో ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఏ పాలకుడు కేవలం పౌర కార్యములు అంటే ప్రజల యొక్క కార్యాలని అనునిత్యం చూడాలి. దినే దినే అంటే అనునిత్యము. ఒకవేళ అనునిత్యము పౌర కార్యములు ఎందే మనస్సు లగ్నం చేసి చూడకపోతే అతడు సంవృతే నరకే ఘోరే, సంవృతములైన ఘోర నరకాల్లో పడతాడు. నా అత్ర సంశయ, మరో మాట లేదు, ఇందులో సందేహం లేదని చెప్తున్నాడు. నిజంగా ఎవరైనా పదవి స్వీకారం చేసిన వెంటనే వాళ్ళకి శ్లోకం ఒకటి ఈ కాగితం మీద రాసిస్తే బాగుంటుంది. ఇక్కడ ఇలాంటివి ఎంత గట్టిగా చెప్పాడు. సంవృతి అనే మాటకు అర్థం ఏంటంటే గాలి వెలుతురు కూడా లేకుండా కప్పబడిపోయే నరకాన్ని సంవృత నరకం అంటారట. నరకాల్లో కూడా చాలా వెరైటీలు ఉన్నాయి కనుక అందుకే భోగకాంక్షతో సుఖించేది కొద్ది కాలమే, భోగం కోసం ధర్మాన్ని వదిలేస్తే అనుభవించేది చాలా కాలం ఉంటుంది. ఇది తెలుసుకోవాల్సినది. కానీ రాముడే చెప్పాడు అంటే రామునికి తెలియనిదా?